అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ వీడియోను మీ ముందు ఉంచుతున్నాను. అయితే మీరు చేయాల్సింది ఒకే ఒకటి, నా వీడియోలను కంటిన్యూగా చూడడానికి లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోలను మీకు అందివ్వడం జరుగుతూ ఉంది. మనము కొన్ని సందర్భాలలో తెలిసో తెలియకో కొంతమందితో మాట్లాడేటప్పుడు అపహాస్యం చేస్తుంటాం, చులకన చేస్తుంటాం, హేళన చేసి మాట్లాడుతుంటాం, నవ్వుతూ మాట్లాడుతుంటాం, కొన్నిసార్లు ఏడిపిస్తూ కూడా ఉంటాం. అందరూ కాదు, కొంతమంది. అలా ఎందుకు చేస్తూ ఉన్నాం? అది ఎప్పటికీ అదే విధంగా కొనసాగుతుందా? అంటే మనం ఎప్పటికీ వాళ్ళని అదే అదే విధంగా చూస్తూ ఉంటామా అంటే కాదు. తప్పనిసరిగా ఏదో ఒక సందర్భంలో దీనికి సమాధానం దొరుకుతుంది, వారికి పరిహారం లభిస్తుంది, మనం మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎలా, ఏ రూపంలో అంటే సమయమే దానికి సమాధానం చెప్తుంది. అందుకే మనం తెలుసో తెలియకో చేస్తుంటాం, అది పొరపాట్లు చేయడం సహజమే. కానీ ఎప్పుడూ కూడా అలా ఒకరిని చులకన భావంతో మాట్లాడడం, ఒకరిని తగ్గించి మాట్లాడడం, వారిని అపహాస్యం చేయడం, ఇవన్నీ కూడా మనకు అప్పటికప్పుడు ఆనందం కలుగుతుందేమో కానీ తర్వాత వచ్చేటటువంటి కాలం ఏదైతే వస్తూ ఉందో ఆ కాలం అనుగుణంగా, ఆ కాలానికి అంటే మార్పులకు అనుగుణంగా అది మన నుంచి వేరే వాళ్ళు కూడా శక్తివంతులుగా తయారై వాళ్ళు కూడా ఆ విధంగా మనపైన మాట్లాడే అవకాశం మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందుకే అలాంటి పొరపాట్లు ఎప్పుడు కూడా ఏ మనిషి కూడా చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కాలము ఏం చేయాలన్నా ఆ కాలం తప్పనిసరిగా ప్రతి వ్యక్తికి ఏదో ఒక సందర్భంలో సమాధానం చెప్పి తీరుతుంది. అందుకే నేను ఒకటి ఏం ఆశిస్తున్నానంటే, దయచేసి దీన్ని అందరూ కూడా పాటించే ప్రయత్నం చేద్దాం. అందరినీ సమానమైనటువంటి భావంతో ఎలాంటి దురుద్దేశాలు మనలో లేకుండా ఉంటే అప్పుడు అందరితో మనం కలిసిమెలిసి చాలా చక్కగా ఉంటాం. కాబట్టి ఇది కాలం అనేది విషయాన్ని కూడా మనం గమనించాలి. అన్నిటికన్నా విలువైంది కాలమే. ఆ కాలం ఏం చేయాలన్నా, ఏ మనిషిని ఏ రూపంలో మార్చాలన్నా దానికి ఆ శక్తి ఉంది. కాబట్టి మనం ఆ విధంగా ముందుకెళ్ళాలి.